రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లను తొలగించేందుకు BJP యత్నిస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రిజర్వేషన్లను తొలగించేందుకు నాలుగు వందల సీట్లు కోరుతున్నారన్నారు. రాజ్యాంగాన్ని Congress పెద్దలు అమలు చేసుకుంటూ వచ్చారని వివరించారు. దాని ద్వారానే దళితులు, గిరిజనులకు అవకాశం వచ్చిందని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ కాస్ట్ సెన్సస్ గురించి, ఓబీసీల గురించి, రాహుల్ గాంధీ గారు చెప్పే విధానం గురించి మాట్లాడకపోవటమే కాకుండా ఉన్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్ కూడా తొలగించడానికి పెద్ద ఎత్తున కుట్ర చేస్తాం. అంటే దాదాపు ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై తొంభై రెండు శాతం ప్రజలకు చెందాల్సినటువంటి హక్కుల్ని రానియకుండా, వాళ్ళకి కావాల్సిన వాటాని రానియకుండా, వాళ్ళకి చెందాల్సిన సంపదను చెందనీయకుండా చేయాలనేటువంటి కుట్ర భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. అది చేయటం కోసం ఈరోజు పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు కనీసం మాకు ఇవ్వండి, మాకు భారీ మెజార్టీ వస్తే వీటన్నిటిని సమూలంగా మార్చేసి భారత రాజ్యాంగాన్ని మార్చి వీళ్ళందరినీ తిరిగి మళ్ళీ బానిసలాగా మారుస్తాం అని చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయత్నాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలు, మిగతా బలహీన వర్గాలు అందరూ గమనంలో తీసుకుని మన హక్కుల కోసం, ఈ మన వాటా కోసం, రాజ్యాధికారంలో భాగం కోసం తప్పనిసరిగా మీ అమూల్యమైనటువంటి ఓటుని మనకు మనమే కాపాడుకోవటం కోసం ఓటుని వినియోగించుకొని మన కోసం పోరాటం చేసేటువంటి Congress పార్టీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని చాలా స్పష్టంగా మీ ద్వారా ఈ ప్రజానికానికి విజ్ఞప్తి చేయటం కోసమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. పొరపాటున మన ఓటుని అసలు పూర్తిగా ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీలని, వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని, ఎస్సీ ఎస్టీలు రావాల్సిన రిజర్వేషన్ అందరినీ తొలగించడం కోసం చాలా ఉర్రూతులవుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మన గొంతు మనమే కోసుకున్నట్టు అవుతుంది. భవిష్యత్తు అనేదే లేకుండా పోతుంది. దయచేసి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రజలే కాదు, దేశంలో ఉన్నటువంటి ఈ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఆసన్నమైందని చెప్పడం కోసం స్పష్టంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
హుస్నాబాద్లో బీఎల్ఆర్ కన్వెన్షన్లో నియోజకవర్గానికి సంబంధించిన సైదాపూర్, భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఎన్నికలకు తక్కువ సమయం ఉండటంతో ప్రతి బూత్లో మెజార్టీ సాధించడానికి కార్యకర్తలకు మంత్రి దిశానిర్దేశం చేశారు. కొత్తగా పార్టీలో చేరిన నేతలను సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు, గ్రామ శాఖల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
రెండు మూడు పాయింట్లు దయచేసి అందరు వినండి. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా congress అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి మాట అమలు చేసినాం మనం, ఒకటి కూడా ఫెయిల్ కాలే. అది ఉచిత విద్యుత్ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఏ స్కీమ్ తీసుకున్నా మనం అన్ని అమలు చేసినాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్న BJP కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు. BJP ఉదాహరణకు పదిహేను లక్షలు ఇస్తాను చేసిందా? పబ్లిక్గా చెప్పింది ఓపెన్గా చెప్పిందా? పదిహేను లక్షలు వేయలే. దాని తర్వాత రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాను, అయిందా? రైతులకు పెన్షన్ ఇస్తాను, తెలంగాణ విభజన హామీని అమలు చేయాలి, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, పోగా మొత్తం దేశాన్ని మొత్తం అమ్మేస్తుంది ఆదానికి అంబానికి. తెలంగాణ ఏర్పాటును పార్లమెంట్లో క్రిటిసైజ్ చేశారు, తల్లిని చంపి పిల్లల్ని తెచ్చుకున్నారు. అటువంటి వాళ్ళు ఓటు అడిగే హక్కు ఏమున్నది? బండి సంజయ్ ఎంపీ ఐదేళ్ల సైదాపురం మండలానికి ఎన్నిసార్లు వచ్చి నేను చేసినా నాకు తెలియదు. నేను ఎంపీ ఉండి నేను ఎన్నిసార్లు వచ్చినా ఏమా
ప్రతి మూడు నెలలకు ఒకసారి వచ్చేది సార్ మీరు.
నేను ప్రతిసారి ఎప్పుడైనా ఏ ప్రోగ్రాం అసలు వదిలిపెట్టలే, కంపల్సరీ సైదాపురంలో నేను అన్ని గ్రామాలు తిరిగిన. అంటే భక్తి అంటే నేను ఎవరితో పోటీ అవసరం లేదు, మన భక్తి గుండెలో భక్తి ఉండాలి, గుళ్ళ దేవుడు ఉండాలి. కానీ వాళ్ళు ఓట్ల కొరకు భక్తిని వాడుకుంటారు. ఇది దయచేసి ప్రజలకు చెప్పాలి. మనందరం భక్తులం కాదా? మన భక్తులు లేదా? వాళ్ళు ఓన్లీ ఓట్ల కొరకు అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి అది భారతీయ జనతా పార్టీ. రెండోది టీఆర్ఎస్ మూడు వేల పదహారు నిరుద్యోగ ఇచ్చిందా? ఉద్యోగాలు ఇచ్చిండా? రైతు రుణమాఫీ చేసిండా? దళిత బంధు ఇచ్చిండా? డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? మూడు ఎకరాలు జాగా ఇచ్చిండా? ఏమి ఇచ్చిండు? వారి ఇవాళ మన ఆరు గ్యారెంటీల గురించి అడుగుతున్నారు వీళ్ళిద్దరు. ఆరు గ్యారెంటీల గురించి అడిగినప్పుడు ఊర్లలో రాష్ట్రంలో మనం జవాబు చెప్తున్నాం, నేను చెప్తున్నా, ముఖ్యమంత్రి చెప్తున్నా, అందరు నాయకులు చెప్తున్నారు. ఊర్లలో మీరు కదా చెప్పాల్సింది. నేను ఊరికైనా ఊరు వచ్చి అన్న నాకు ఓటు పోటీ చేస్తున్నా అని చెప్పిపోయినా, కానీ ఓట్లు ఇచ్చింది గెలవడానికి కారణమైంది మీరు కదా, ప్రతి ఇల్లు తిరిగింది.
లోక్సభ ఎన్నికల్లో congress పార్టీకి ఓటు వేసి గెలిపించాలని హిందూ, ముస్లిం మైనార్టీలందరికీ జమైతే ఉల్మా అధ్యక్షుడు మహ్మద్ కలీముద్దీన్ విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారని, దేశ ప్రజల సంక్షేమం కోసం రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర చేపట్టారన్నారు.
और congress को हुकूमत दिलाना हमारी ज़िम्मेदारी है। जिस तरीके से हम हमारे स्टेट में असम्बली election के मौके पर जमीयत उलमा ने पूरे तेलंगाना में मेहनत की है और ग्राउंड लेवल पर खूब मेहनत की है, अल्हम्दुलिल्लाह हमारी रियासत में congress हुकूमत बन गई है। और एक बेबाक और एक फ़आल, एक मुतहर्रिक हमारे सी एम साहब जो रेवंत रेड्डी साहब हैं, आप इस हमारे स्टेट के सी एम बने हैं। लिहाजा अब हमारे इस पार्लिमानी election में हमारी जमीयत ये चाहती है और हमारी जमीयत सारे मुसलमानों से और सारे हिंदू भाइयों से और दलित, एस सी, एस टी, आदिवासी भाइयों से, माँ बहनों से ये अपील करती है कि अपने अपने इलाकों में, सूबों में जिस तारीख़ को भी election है उस election के दिन अपने पोलिंग बूथ पर पहुंचकर congress को वोट दें और congress को वोट देकर पूरे मुल्क में congress की हुकूमत बनाने की फ़िक्र करें।
తను మల్కాజ్గిరి ప్రజలను తక్కువ చేసి మాట్లాడానని ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని, దాన్ని ఎవరూ నమ్మరని ఈటల రాజేందర్ అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఇలా చేస్తున్నారని, నాయకులు ప్రజలు ఎవరూ ఇలాంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దని, నాలుగు రోజులు ఇలాంటి దొంగలు చిల్లరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఈటల సూచించారు.
నేను తెలియని మనిషి లేడు, నేను తెలియని కుటుంబం లేదు. ఇక్కడ ఓ కులంతో, ఒక మతంతో, ఓ పార్టీతో అనే పద్ధతి కాకుండా అన్ని వర్గాల, అన్ని పార్టీల నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, నిన్నే తప్పకుండా గెలిపించుకుంటాం బిడ్డ, నీ పనితనం మాకు తెలుసు అనేటువంటి భావన వ్యక్తమవుతుంది. ఈ రెండింటిని చూసినప్పుడు మేము మరింత ఉత్సాహంతో ప్రజల ముందు మేము ప్రచారం చేస్తా ఉన్నాం. మా ప్రతినిత్యం ఆరు గంటలకు మొదలైతే రాత్రి పది గంటల వరకు అఫీషియల్ ప్రచారం ముగిసిపోతే ఒంటి గంట రెండు గంటల వరకు కూడా వాళ్ళంతా వాళ్ళ ప్రజలు వచ్చి మమ్మల్ని కలిసి మాకు మద్దతు ఇస్తున్న తీరు కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఏ కాలనీలకు ఆ కాలనీ, ఏ గేటెడ్ కమ్యూనిటీకి ఆ గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్స్, వాళ్ళ పాలక మండలి వాళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళే టిఫిన్ ప్రొవైడ్ చేసుకొని, వాళ్ళే మైక్ ఏర్పాటు చేసుకొని మమ్మల్ని పిలిచి పిలుస్తుంటే అందుకోలేకపోతున్నాం మేము. డెబ్బై రోజులు ఎట్లా గడిచిపోయిందో అన్నట్టుగా ఉన్నది. ఈ మొత్తంగా చూసినప్పుడు అనిపిస్తున్న మాట ఏంటంటే, congress పార్టీ అభ్యర్థి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి పెద్ద చరిత్ర లేదు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరికి తెలియదు. నేను వాళ్ళ మనిషిగా అంగీకరించాలి కాబట్టి మంచి మెజారిటీతో మిమ్మల్ని గెలిపించుకుంటాం. అసలు వాళ్ళ మాటలు వింటుంటే వేరే పార్టీలకు డిపాజిట్ వస్తుందా అనేటువంటి పద్ధతిలో ఉంది. రెండు పార్టీల కార్యకర్తలు కానీ, రెండు పార్టీల నాయకులు కానీ వాళ్ళు కూడా అంటున్న మాట ఏంటంటే, మేము పోటీ పడలేమన్నా, ఢిల్లీలో మోడీ గారు కావాలని కోరుకుంటాను, మల్కాజిగిరికి మీరు రావాలని కోరుకుంటున్నాను.
బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ రేపు పటాన్చెరువులో పర్యటించనున్నారు. బీఆర్ఎస్ మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా కేసీఆర్ రోడ్ షో నిర్వహించనున్నట్లుగా పటాన్చెరువు శాసనసభ్యులు గూడ మహిపాల్ రెడ్డి తెలిపారు. ఇస్నాపూర్ చౌరస్తా నుండి ముత్తంగి మీదుగా పటాన్చెరువు వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లుగా తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని ప్రతి గ్రామం, పట్టణ డివిజన్ల నుండి భారీ సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, అభిమానులు, శ్రేయోభిలాషులు రోడ్ షోలు కార్యక్రమానికి హాజరు కాబోతున్నట్లుగా తెలిపారు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రేపు ఐదు గంటలకు మైత్రి సర్కిల్ కాడికి, అంబేద్కర్ సర్కిల్ కాడికి ఐదు గంటలకు బస్సు యాత్ర రాబోతా ఉన్నది. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం నుంచి యువకులు, మహిళలు, కార్మికులు, వృద్ధులు అందరూ ప్రతి ఒక్కరూ పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ కమిటీ అధ్యక్షుల కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరు వచ్చి కేసీఆర్ గారి సభను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వము పటాన్చెరు నియోజకవర్గాన్ని ఈ పది సంవత్సరాల కాలంలో తొమ్మిది వేల కోట్లతోటి అభివృద్ధి జరిగిన జరిగిన సంగతి ప్రజలకు తెలుసు. దాన్ని పూర్తి స్థాయిలో వెంకట్రామరెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకున్నట్టయితే మనకు కుడిభుజం లాగా పటాన్చెరు నియోజకవర్గాన్ని ఇంకా శరవేగంగా అభివృద్ధి చేయడంలో మనం ముందు వరుసలో ఉంటాం. కాబట్టి కేసీఆర్ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను సర్పంచులను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, అలాగే మున్సిపల్ చైర్మన్లను, కార్పొరేటర్లను, గ్రామ కమిటీ అధ్యక్షులను, కార్యకర్తలందరినీ, శ్రేయభిలాషులందరినీ నేను కోరుతూ ఐదు గంటల సమయం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రోడ్ షో కార్యక్రమం, బస్సు యాత్ర కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఉత్తరాది రాష్ట్రాల్లో BJP సగానికి పైగా సీట్లలో ఓడిపోతుందని తెలిసి మోదీకి భయం పట్టుకుందని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. ఓటమి భయంతోనే మోదీ ఇండియా కూటమి గెలిస్తే ముస్లింలు, హిందువులపై దాడి చేస్తారంటూ సంపదను దోచుకుంటారని మాట్లాడుతున్నారన్నారు. రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి అలాంటి వ్యాఖ్యలు చేయడం తగునా అని ప్రశ్నించారు. BJPని తిరిగి గెలిపిస్తే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తానంటూ ప్రకటిస్తున్నారు. వంద కోట్ల విషయంలో ఢిల్లీ సీఎంను, రెండు వేల కోట్ల వ్యవహారంలో జార్ఖండ్ సీఎంని జైలు పాలు చేసిన మోదీ నలభై ఐదు వేల కోట్ల కుంభకోణం చేసిన ఏపీ సీఎం వైఎస్ జగన్పై పదుల సంఖ్యలో కేసులున్నా ఏం చేయలేకపోవడంతో ఆయన పదేళ్లుగా బెయిల్పై బయట తిరుగుతున్నారు. తెలంగాణలో సిపిఐ పోటీ చేయాలనుకున్న అవకాశం లభించలేదు. భారతీయ జనతా పార్టీని ఓడించడానికి ఇండియా కూటమిలో భాగస్వాములమయ్యాం. తెలంగాణలో congress, భారతీయ జనతా పార్టీ మధ్యన పోటీ ఉంది. భారతీయ రాష్ట్ర సమితి పనైపోయింది అని వ్యాఖ్యానించారు.
ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రేవంత్ రెడ్డి అబద్ధాలు చెబుతున్నారని కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి మండిపడ్డారు. మల్కాజ్గిరి ఎంపీగా స్థానిక ప్రజలకు ఆయన చేసిందేమీ లేదని ధ్వజమెత్తారు. హామీలు అమలు చేశామని అబద్ధాలు చెబుతుంటే ఆయన ప్రసంగానికి ప్రజల నుండి స్పందన కరువైందని చురకలంటించారు. పార్టీలు మారి వచ్చిన వ్యక్తికి congress టికెట్ ఇస్తే ముప్పై ఏళ్లుగా ప్రజాసేవలో ఉన్న సాయన్న కుమార్తెకు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వడం తప్ప అని ప్రశ్నించారు. ఎన్ని కుట్రలు చేసినా కంటోన్మెంట్ ఎమ్మెల్యే స్థానంలో నివేదిత గెలుపు ఖాయమని స్పష్టం చేశారు. మల్కాజ్గిరిలోనూ గులాబీ జెండా ఎగరవేసి తీరుతామని రావుల శ్రీధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మాదిగల ఆత్మబంధువు సికింద్రాబాద్ పార్లమెంటు BJP ఎంపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిద్దామని ఎంఎస్ఎఫ్ నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు కిషన్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఓయూలోని ఆరో నెంబర్ బస్తీ, అంగన్వాడీ బస్తీల్లో ఇంటింటికి తిరుగుతూ ఎంఎస్ఎఫ్ నాయకులు ప్రచారం నిర్వహించారు. congress, బీఆర్ఎస్ పార్టీలను మాదిగలు, మాదిగ ఉపకులాల ప్రజలు నమ్మొద్దు అని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి అత్యధిక నిధులు కేటాయించిన విద్యార్థుల పక్షపాతి కిషన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ముప్పై ఏళ్ల ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని గుర్తించి సామాజిక న్యాయానికి అండగా నిలిచిన ఏకైక వ్యక్తి భారత ప్రధానమంత్రి narendra modi అన్నారు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని వర్ధిల్లాలే, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలే, narendra modi గారి నాయకత్వం వర్ధిల్లాలే, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అసభ్య పదజాలంతో దుర్భాషలాడిన మాజీ ఎమ్మెల్యే మోత్కుపల్లి నరసింహులపై మలక్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. మోత్కుపల్లిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. congress ను కూల్చడం ఎవరితరం కాదని ఆయన తెలిపారు. congress సంపదను సృష్టించి ప్రజలకు పంచుతుందన్నారు. తెలంగాణలో పద్నాలుగు పార్లమెంటు సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాహుల్ సింగ్, చక్రపాణి లింగాల, శ్రీనివాస్, షాహిద్ ఖాన్, షకీల్, కిషన్ సింగ్, మహేష్, భాస్కర్, కొల్లు శ్రీనివాస్ పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంటు శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని కొండాపూర్ ఆర్టీఏ ఆఫీసు వద్ద శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున బీఆర్ఎస్ రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో B R S working president K T R road షోలో పాల్గొన్నారు. రోడ్ షోలో గులాబీ శ్రేణులు, యువత బాణసంచా పేల్చుతూ కేటీఆర్కి దారి పొడవునా అపూర్వ స్వాగతం పలికారు. కేటీఆర్ ప్రసంగానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అన్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే మన ఓటు అనే నినాదంతో కేటీఆర్ రోడ్ షో జోరందుకుంది. ఈ నెల పదమూడున జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని వారన్నారు.
ఐదేళ్ల నుండి కిషన్ రెడ్డి ఎంపీగా ఉండి రెడ్డిలకు ఏమి చేశారని రెడ్డి సంఘం మహిళా అధ్యక్షురాలు దేవిరెడ్డి విజితారెడ్డి ప్రశ్నించారు. హైదరాబాద్ నల్లకుంటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. టూరిజం శాఖ మంత్రిగా ఉండి కిషన్ రెడ్డి ఇప్పటి వరకు ఏ ఒక్కరికి ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు లేవని మండిపడ్డారు. నేడు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి రెడ్డిలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారని కొనియాడారు. ఎంపీగా నిలబడుతున్న కిషన్ రెడ్డికి గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీతో భయం పుట్టుకుందని గుర్తు చేశారు. ఎంపీ ఎన్నికల్లో ఈసారి కిషన్ రెడ్డిని ఓడించి దానం నాగేందర్ను గెలిపించుకుంటామని స్పష్టం చేశారు.
అంటే congress పార్టీ రావాలి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితేనే అందరికి న్యాయం న్యాయం జరుగుతున్న ఉద్దేశంతోనే ఆ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము రెడ్డి సంఘం తరఫున స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మా రెడ్డి బంధువులు అందరూ రెడ్డి సంఘం సపోర్ట్ congress కని ఇవ్వడం జరిగింది. అలాగే మా గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లోనే మాకు ఇన్నేళ్ళ కొట్లాట ఏదైతుందో రెడ్డి కార్పొరేషన్ మా ఆవేదన పెదరెడ్ల కళ వంద రోజుల్లోనే మాకు అనౌన్స్ చేయడం జరిగింది. మా వర్గంతో పాటు పదహారు కార్పొరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది అన్ని వర్గాలకు కూడా. కాబట్టి రెడ్డి బంధువులందరూ కూడా ఆలోచించాలి, మన ఉనికి ఏదైతే తెలంగాణ వచ్చినాక మన ఉనికి ప్రమాదం ఏర్పడి ఉండే, అలాంటిది ఈ గవర్నమెంట్ వచ్చినాక మన ఉనికి అన్ని వర్గాలతో కలుపుకొని మన ఉనికి కూడా నిలబడ్డది. కాబట్టి మన రెడ్డి బంధువులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెడ్డి బంధువులందరూ కూడా మనకు మరొక్కసారి రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్కు రేవంత్ అన్నకు మద్దతుగా నిలవాల్సిన సమయం అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఎలక్షన్లో కూడా రేవంత్ అన్న ఏదైతే congress పార్టీ నుంచి రాష్ట్రంలో నిలబె ఎవరు నిలబెట్టినా కూడా మా మన రెడ్డి బంధువులందరూ కూడా మనం భవిష్యత్తు మంచిగా ఉండాలి, మన ఉనికి నిలబడాలంటే మాత్రం ఖచ్చితంగా కులం చూడకుండా ఖచ్చితంగా ఏ congress పార్టీ ఏ అభ్యర్థి నిలబెట్టినా మనం అందరం కూడా congress పార్టీకి మద్దతుగా ఉండాలి, రేవంత్ అన్నను బలపరచాలి. భవిష్యత్తు మనం మళ్ళీ ఉనికి కోల్పోకుండా మనం ప్రమాదాన్ని పడకుండా మన అస్తిత్వాన్ని కూడా కాల్పో కాపాడుకునే అవసరం మన మీదనే ఉంది. కాబట్టి ఈ ఎలక్షన్లో మా రెడ్డి సంఘం రెడ్డి బంధువులందరి సపోర్ట్ కూడా ఖచ్చితంగా congress పార్టీకి రేవంత్ అన్న ప్రభుత్వానికి ఉంటుంది.
రెడ్లు బీద రెడ్లు ఉన్నారు అని కార్పొరేషన్ ఇస్తాను మోసం చేసిండు. ఇరవై మూడులో బొంద పెట్టినాం కేసీఆర్ గారిని రెడ్లందరం కలిసి. కాబట్టి మాట తప్పిండు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు ఆయన. తర్వాత ఇప్పుడు పార్లమెంట్లో దానం నాగేందర్ గారు ఘన విజయం సాధిస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ పార్లమెంట్లో మూడుసార్లు ఎమ్మెల్యే అయిన కిషన్ రెడ్డి గారు ఒకసారి పార్లమెంటు ఐదేండ్లు పోయి ఐదేండ్లు ఉన్నా కానీ ఆయన ఏం చేయలేదు. ఏడు కాన్స్టిట్యున్సీలకు ఏం చేయలేదు, అంబర్పేటకు మాత్రం ఏం చేయలేదు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో congress పార్టీలో ఉన్నప్పుడు ఆయన గెలిచిండు. అవి congress పార్టీ ఫండ్తోనే కమిటీ హాళ్ళు, రోడ్లు వేసి స్కూళ్ళు, చిన్న చిన్న స్కూళ్ళు, అదే ఆయన చేసిన పని. ఏ రెడ్డిని ఎదగనీయలేదు, ఓ రెడ్డి సంఘాలకు రాలేదు, ఓ రెడ్డి హాస్టల్ కట్టలేదు, రెడ్డి మీటింగులు పెట్టలేదు. కాబట్టి ఇవాళ సికింద్రాబాద్ ప్రజలు కూడా ఆయన ఏం చేసిండు, ఏం ఉద్ధరించిండు అని కిషన్ రెడ్డి గారిని ఓట్లేసి గెలిపిస్తారు. అడగనీకనన్న ఇది ఉండాలి. ఎందుకంటే కిషన్ రెడ్డి గారికి కూడా తెలిసిపోయింది నన్ను ఆదరిస్తలేరు అని. ఎమ్మెల్యే నిలబడిని కూడా భయపడ్డాడు. అందుకే మొన్న ఎంపీగా నిలబడతా అంటున్నాడు. ఒకసారి ఛాన్స్ ఇచ్చినాం చేస్తాడేమని. ఐదేళ్ల నుంచి రాష్ట్రాలు ఢిల్లీలో పోతున్నాడు ఆయన. ఇంతవరకు కనవాళ్ళు అంబర్పేటలో నీ పార్టీ వాళ్ళే నీ నిన్నొద్దనుకుంటున్నప్పుడు ఇంకా ప్రజలంతా ఎవరు వేస్తారు కిషన్ రెడ్డి గారు? మీరు అన్ఫిట్ కిషన్ రెడ్డి గారు అయిపోయారు మీరు. కాబట్టి మీరు ఇంటికి పోవాల్సిందే ఇక.
కోటిలోని తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ కార్యాలయం ముందు ప్రభుత్వ వైద్యుల సంఘం ఆందోళన చేపట్టింది. Doctor Bungu Ramesh, doctor Praveen Kumar, doctor Lalu Prasad ప్రభుత్వ వైద్యుల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. ఇరవై నాలుగు గంటలలోపు చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలను నిలిపివేసి సమ్మెకు దిగుతామని వారు హెచ్చరించారు. జగిత్యాల జిల్లా కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ నెల ఐదున డాక్టర్ శ్రవణ్ కుమార్పై దాడి చేసిన రోగి బంధువులను తక్షణమే అరెస్ట్ చేయాలని కోరుతూ కోటిలోని తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ను ప్రభుత్వ వైద్యుల సంఘం ప్రతినిధులు కలిశారు. కోరుట్లలో వైద్యుడిపై జరిగిన చర్యను ప్రభుత్వ వైద్యుల సంఘం తీవ్రంగా ఖండిస్తుందన్నారు. చనిపోయిన రోగిని హాస్పిటల్కు తీసుకువచ్చి డాక్టర్ కారణంగానే చనిపోయాడని బంధువులు ఆరోపించారని, డాక్టర్ శ్రవణ్ తప్పు లేకపోయినా ఆయన సస్పెండ్ చేశారని మండిపడ్డారు.
అసాల్టెంట్స్ వీళ్ళందరికీ అగనెస్ట్ గా, అఫెండర్స్ అగనెస్ట్ గా మేము మూడే డిమాండ్స్ పెట్టినాం. ఇమ్మీడియట్ గా వాళ్ళను అరెస్ట్ చేయాలి. నిన్న ఎఫ్ఐఆర్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ లేట్ చేసిండు. ఎఫ్ఐఆర్ చేసి ఇప్పటికీ ఫోర్టీన్ అవర్స్ అయిపోయింది. అండ్ ఇంతవరకు కనీసం సింగిల్ ముప్పై ఐదు మంది ఆటోలో పారిపోదామని ఆ డాక్టర్ ఆటోలో కూర్చుంటే దాన్ని మొత్తం దాన్ని మొత్తం రౌండప్ చేసి ఆటోను కూడా కాలపెడదాం ప్రయత్నించను. అది ప్రతి మీడియాలో ఆటో మీరందరూ చూసే ఉంటారు. కాబట్టి ఇమ్మీడియట్ గా వాళ్ళని అరెస్ట్ చేయకపోతే మేము స్టే రాష్ట్ర వ్యాప్తంగా హెల్త్ సర్వీస్ అన్ని హాస్పిటల్స్, వైద్య పరిషత్ టీచింగ్ హాస్పిటల్స్ ప్యారలైజ్ చేస్తాము. ఇప్పుడు గవర్నమెంట్ లేదు. చీఫ్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇమ్మీడియట్ స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసేట్టు చూడాలి. మా డాక్టర్ రివోక్ కూడా ఆల్రెడీ చెప్పినా సార్ రివోక్ చేస్తానన్నాడు. అదేవిధంగా మాకు సెక్యూరిటీ కల్పించే భరోసా గవర్నమెంట్ ఇవ్వాలి. లేకపోతే రేపు ఆయన పర్సనల్ ప్రైవేట్ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసింది కానీ గవర్నమెంట్ ఆస్తి ఆస్తులను ధ్వంసం చేసిన దాని ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయాలి. ఆ సూపరింటెండెంట్ ఇమ్మీడియట్ పోయి వాళ్ళు చేయమని చెప్పినా అది చేయకపోయినా కూడా రేపు అక్కడ ఆ కోర్టులో డాక్టర్ మాత్రం ఎవరు డ్యూటీ చేయరు. ఇమ్మీడియట్ గా ఎఫ్ఐఆర్ చేయాలి, రివోక్ చేయాలి.
మోతాదుకు మించి రసాయనాలు ఉపయోగించి పండిస్తున్న మామిడి పండ్లు ఇతర పండ్లతో అత్యంత ప్రమాదకరమని కన్స్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రామగిరి హరిబాబు మాట్లాడారు. దేశంలో తొంభై ఐదు శాతానికి పైగా వేసవి కాలంలో లభించే మామిడి పండ్లను ఇష్టంగా తింటారని అన్నారు. Food Safety and Standards Authority of India నిబంధనల ప్రకారం పది కాలేజీల్లోని మామిడి పండ్లకు ఒక ఎథోలిన్ ప్యాకెట్ వాడాల్సి ఉండగా పది ప్యాకెట్లను వేసి పండిస్తున్నారని అన్నారు.
మోతాదుకు మించి ఈ రసాయనాన్ని వాడడం వల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఉంటుందని అన్నారు. ముఖ్యంగా క్యాన్సర్ వంటి వ్యాధులు మనిషిని కబలించే ప్రమాదం ఉందన్నారు. ఈ నేపథ్యంలోనే తాము ఎఫ్ఎస్ఏఐకు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అధికారులు స్పందించకుంటే నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
రోజు మార్కెట్లో ఆర్టిఫిషియల్గా పడుతూ పండిస్తున్నటువంటి పండ్ల గురించి ప్రజలకు తెలిసే విధంగా తెలియాలని చెప్పి ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఇటీవలే మ్యాంగోస్ ఫిబ్రవరిలోనే మార్కెట్లోకి రావడాన్ని గమనించి సంస్థ తరపున మ్యాంగోస్ ఇంత త్వరగా రావడాన్ని గమనించి మా దాని గురించి క్లుప్తంగా తెలుసుకోవడానికి ఫుడ్ సేఫ్టీ ల్యాబొరేటరీకి మరి ఇతర ఫుడ్ సేఫ్టీ అఫీషియల్స్ని కలవడం జరిగింది. మరి ఉన్నటువంటి ఫిబ్రవరిలో ఉన్నటువంటి మ్యాంగోస్ అన్నీ కూడా పక్వానికి రాకముందుకే తెంపి ఆర్టిఫిషియల్గా రిపైనింగ్, హానికరమైన రసాయనాలతోటి ఆర్టిఫిషియల్గా రిపైనింగ్ చేసి పబ్లిక్కి, వినియోగదారులకి అమ్ముతున్నారు మార్కెట్లలో. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ హైవేలలో కానీ మార్కెట్లలో కానీ కొన్ని దొరుకుతున్నటువంటి మ్యాంగోస్ కూడా ఆర్టిఫిషియల్గా పండించినవే. ఇవి తినడం వల్ల క్యాన్సర్ బారిన పడతారు. చిన్నపిల్లలకి మ్యాంగో అనేది ninety five percent of the population ఇష్టపడి తినే ఫ్రూట్, మన నేషనల్ ఫ్రూట్. సీజన్ తక్కువ తక్కువ కాలం లభించే ఫ్రూట్ కాబట్టి ఎక్కువ మొత్తంలో కన్జ్యూమ్ చేస్తుంటారు. కిలోలు కిలోలు మ్యాంగో డైలీ తీసుకెళ్ళి పిల్లలకి, కుటుంబ సభ్యులు అందరూ తింటుంటారు. సో ఇలా స్లో పాయిజన్, అది స్లో పాయిజన్తో పండించినటువంటి ఫ్రూట్ రెగ్యులర్గా రెగ్యులర్ ప్రైస్లో ఎక్కువ మొత్తంలో తీసుకుంటే అది ఇన్స్టెంట్గా పాయిజన్ అయ్యి బాడీకి నానా రకాలుగా డ్యామేజ్ చేసే ప్రమాదం ఉంది.
గత కొద్ది రోజులుగా భానుడి భగభగలతో మండిన రాష్ట్ర ప్రజలు అల్లాడిపోయారు. అయితే అక్కడక్కడ వర్షాలు పడుతుండటం కాస్త ఉపశమనం కలిగిస్తుంది. పటాన్ చెరువులో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. నియోజకవర్గంలో అక్కడక్కడ చిరుజల్లులు కురిశాయి. బీరంగూడలో ఒక మోస్తారు వర్షం కురిసింది. వర్షం పడడంతో ప్రజలు కాస్త రిలాక్స్ అవుతున్నారు.